అందరికీ నా నమస్కారములు. కాంగ్రెస్ పార్టీ నర్సారెడ్డి గారు నిలబెట్టిన అభ్యర్థిగా గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా, గత ప్రభుత్వము 10 ఏళ్ల కొల్ల ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ సన్న బియ్యము, ఉచిత కరెంటు, ఉచిత పథకాలు, రేషన్ కార్డు, ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉన్న అబ్బాయిలకు గిట్లా ఒక రేషన్ కార్డు గిట్ల ఇవ్వలేదు.
రేషన్ కార్డు కాదు,
రేషన్ కార్డు పేరు నమోదు చేయలేదు. మన గవర్నమెంట్ అందరికీ రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. నాకు అవకాశం వచ్చిన తర్వాత విద్య, వైద్య అభివృద్ధికి కృషి చేస్తానని కోరుచున్నాను.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు చిన్న సన్నకారు ప్రజలకు అందరికీ అందజేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పు చెప్పు.
అందరి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మురికి కాలువ లేకుండా అభివృద్ధి చేస్తానని కోరుచున్నాను.
చెప్పు.
చెప్పు రాజు, మాట్లాడు.
బాలు గుర్తుకే పొట్ట శ్యామల రాజును గెలిపియాలి. పొట్ట శ్యామల రాజును గెలిపియాలి. పొట్ట శ్యామలని, పొట్ట శ్యామల రాజును, పొట్ట శ్యామల రాజును, నర్సన్న నాయకత్వం, నర్సన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.